Hello my dear family members, welcome back to our channel Ratna Competitive Exams Library. This is Ratna. So ఈరోజు వీడియోలో మనము తెలుగుకు సంబంధించి మోడల్ పేపర్ని అయితే చూసుకుందాం. సో ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో ఈ బిట్స్ అనేవి మీకు చాలా చాలా కీలకమైన పాత్రను పోషిస్తాయి. సో లేట్ చేయకుండా మనమైతే ఫస్ట్ క్వశ్చన్ని చూసేద్దాము. క్రింది గద్యాన్ని చదివి ముప్పై ఒకటి ముప్పై రెండు వరకు గల ప్రశ్నలకు సమాధానాలు గుర్తించండి అన్నారు. సో ఎప్పుడైనా గద్యము వచ్చేసరికి మీరు ఫస్ట్ గద్యాన్ని చదువుకుంటూ కూర్చుంటే మీకు టైం వేస్ట్ అయిపోతుంది. సో క్వశ్చన్ చూసి క్వశ్చన్కి కీవర్డ్ ఉంటుంది కదా, ఆ కీవర్డ్ పట్టుకుని ఆన్సర్ ఎక్కడుంది అని మీరు వెతికారనుకోండి, మీకు టైం అనేది సేవ్ అవుతూ ఉంటుంది. ఓకేనా? సో ఫస్ట్ క్వశ్చన్ చూడండి ఒకసారి. ఖాస్ అనే ఉర్దూ పదానికి అర్థం ఏంటి? ఫస్ట్ వన్ సామాన్యం, సెకండ్ వన్ సాధారణమైన, థర్డ్ వన్ ప్రత్యేకత, ఫోర్త్ వన్ కవిత. సో ఒకసారి ఇప్పుడు మీరు గద్యాన్ని చదవండి. ఈ గద్యాన్ని చదివి ఈ ఖాస్ అంటే ఏంటి అనేది ఇక్కడ మనకి క్లియర్గా మెన్షన్ చేశాడు. సో ఆ పదాన్ని పట్టుకుని ఇక్కడ వెతకండి, మీకు ఆన్సర్ అనేది అక్కడ ఈజీగా దొరుకుతుంది. సో ఇది మీకు నేను అటు ఇటు కదుపుతూ ఉంటే మీరే మీకు నచ్చినప్పుడు వీడియోని పాజ్లో పెట్టుకొని మీరు చక్కగా చూసుకొని ఆన్సర్ చేయండి. ఓకేనా? సో క్వశ్చన్ చూపిస్తాను. సో ఆన్సర్ కామెంట్ చేయండి మరి. థర్డ్ వన్ రైట్ ఆన్సర్ అమ్మా, ప్రత్యేకత. ఖాస్ అనే ఉద్యు ఉర్దూ పదానికి అర్థం ఏంటి? ప్రత్యేకమైనది ఇక్కడ ఉంది కదా. సో ఇలా మనము కీ పాయింట్స్ పట్టుకొని వెతుక్కున్నట్లయితే మనకు ఆన్సర్స్ ఈజీగా దొరుకుతాయి. పద్యమైనా అంతే, గద్యమైనా అంతే. అలాగే ఇంగ్లీష్ మీకు ఇస్తారు కదా ప్యాసేజ్, అందులో అయినా సరే సేమ్ ఇదే మీకు వర్తిస్తుంది. నెక్స్ట్ క్వశ్చన్, సామాన్య ప్రజలను ఉర్దూలో ఏమంటారు? ఫస్ట్ వన్ ఖాస్, సెకండ్ వన్ ఖవాస్, థర్డ్ వన్ ఆమ్, ఫోర్త్ వన్ అవామ్. సో సరైన సమాధానం కామెంట్ చేసేయండి. మీ అందరికీ ఫ్రీగా క్లాసెస్ చేస్తున్నానని నన్ను వేపుకు తింటున్నారమ్మా చాలామంది. ఎన్ని రకాలుగా వేపుకు తినాలో అన్ని రకాలుగా టార్చర్ మెంటల్గా పెడుతున్నారు. అయినా సరే నేను నా పని చేసుకుంటూ వెళ్తాను, మీకు క్లాసెస్ ఆపేది లేదు. చాలా బెదిరిస్తున్నారు, రకరకాలుగా తిడుతున్నారండి. నేను మంచి చేస్తుంటే తిడుతున్నారు. సో ఇంకేం చేయగలను చెప్పండి, అంతే, ఇంకా వాళ్ళని మార్చలేం. సో ఆన్సర్ కామెంట్ చేస్తారా మరి మీరు? ఒకసారి ఇది గద్యం ముందుకు పాజ్లో పెట్టుకొని మీరు చూసుకొని ఆన్సర్ కామెంట్ చేయండి, సరేనా? సో ఆన్సర్ వచ్చేసరికి ఫోర్త్ వన్ అవామ్. సామాన్య ప్రజలను ఉర్దూలో ఏమంటారు? అవామ్. ఇక్కడ చూసుకోండి ఒకసారి, అవామ్ బహువచనంలో సామాన్య ప్రజలు. ఓకేనా? సో ఇలా ఆమ్ అంటే సామాన్యం, అవామ్ అంటే సామాన్య ప్రజలు అని. ఓకేనా? Common people. Next question, క్రింది పద్యాన్ని చదివి ముప్పై మూడు ముప్పై నాలుగు వరకు గల ప్రశ్నలకు సరైన సమాధానాలు గుర్తించండి. మేడిపండు చూడ, ఇది ఇంకా టైం వేస్ట్ అండి. సో క్వశ్చన్ మనం చూసుకుందాము. మేడిపండు పైకి ఏ విధంగా కనిపిస్తుంది? ఫస్ట్ వన్ రాగి, సెకండ్ వన్ ఇనుము, థర్డ్ వన్ బంగారం, ఫోర్త్ వన్ కంచు. సో ఆన్సర్ కామెంట్ చేసేయండి. ఇక్కడ మీకు కామెంట్ చేయండి అని ఎందుకు అంటున్నానంటే ఆన్లైన్ ఎగ్జామ్స్ అండి, ఇప్పుడు ప్రతి ఒక్కరం కూడా రాసేది కాబట్టి మీరు ఇక్కడ ఇలా మీరు చేస్తున్నట్లయితే మీకు అక్కడ ఎగ్జామ్ అనేది ఒక అవగాహన వస్తుంది, ప్రాక్టీస్ కూడా చేసినట్టు ఉంటుంది. సో అదే ఉద్దేశం అంతే.
బంగారం అండి. మేడిపండు పైకి ఏ విధంగా కనిపిస్తుంది? బంగారంగా కనిపిస్తుంది. మేలిమి అంటే బంగారం కదా, సో మేడిపండు పైకి బంగారంగా కనిపిస్తుంది. నెక్స్ట్ క్వశ్చన్, మేడిపండు లోపల ఎలా ఉంటుంది? ఫస్ట్ వన్ పీచుతో ఉంటుంది, సెకండ్ వన్ పురుగులతో నిండి ఉంటుంది, థర్డ్ వన్ నీళ్లతో నిండి ఉంటుంది, ఫోర్త్ వన్ బంగారంలో మెరుస్తుంది. సో సరైన సమాధానం కామెంట్ చేసేయండి. Second one is the right answer, పురుగులతో నిండి ఉంటుంది. మేడిపండు లోపల ఎలా ఉంటుంది? పురుగులతో నిండి ఉంటుంది. నెక్స్ట్ క్వశ్చన్, పాడరా ఓ తెలుగువాడ అనే గేయ సంపుటిని రచించింది ఎవరు? First one Pavana Nirmala Prabhavati, second one Kondepudi Lakshminarayana, third one Singamaneni Narayana, fourth one Balusu Venkataramanaiah. So సరైన సమాధానం కామెంట్ చేసేయండి. Second one is the right answer అమ్మా, కొండేపూడి లక్ష్మీనారాయణ. పాడరా ఓ తెలుగువాడ అనే గేయ సంపుటిని రచించింది ఎవరు? కొండేపూడి లక్ష్మీనారాయణ రచించారు. నెక్స్ట్ క్వశ్చన్, మర్రి చెట్టు అనే పాఠం ఏ ప్రక్రియకు చెందింది? ఫస్ట్ వన్ వచన కవిత, సెకండ్ వన్ జానపద కథ, థర్డ్ వన్ వ్యాసం, ఫోర్త్ వన్ స్వాగతం. సో సరైన సమాధానం కామెంట్ చేసేయండి. Fourth one is the right answer, స్వాగతం. మర్రి చెట్టు అనే పాఠం ఏ ప్రక్రియకు చెందింది అంటే స్వాగతం అనే ప్రక్రియకు చెందిందమ్మా. నెక్స్ట్ క్వశ్చన్, త్రిజట స్వప్నం ఎవరి రచన? త్రిజట స్వప్నం ఎవరి రచన? First one Atuku Molla, second one Tikkana, third one Valmiki, fourth one Srinathudu. So సరైన సమాధానం కామెంట్ చేసేయండి. First one is the right answer, Trijata Swapnam Atuku Molla యొక్క రచన అండి. త్రిజట స్వప్నం ఆతుకు మొల్ల యొక్క రచన. Next question, thirty eighth question, Ayudha Puja ఈ పండుగ రోజు చేస్తారు. First one Sankranti, second one Ugadi, third one Dasara, fourth one Vinayaka Chavithi. So సరైన సమాధానం కామెంట్ చేసేయండి. మన ఛానల్లో అన్ని వీడియోస్ ఎటువంటి యాప్స్ లేకుండా ఫ్రీగా చేస్తున్నాను. ఖచ్చితంగా మన ఛానల్కి మీ అందరు సపోర్ట్ ఇవ్వండి. వీడియోస్ నచ్చినట్లయితే లైక్ చేస్తూ ఉండండి, వీలైతే మీ ఫ్రెండ్స్లో ఒకరిద్దరికి షేర్ కూడా చేస్తూ ఉండండి. మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు ఎంత సబ్స్క్రైబ్ చేసుకుంటే నాకు అంత సపోర్ట్ చేసిన వాళ్ళు అవుతారమ్మా. సో ఎందుకంటే ఇటువంటి పీపుల్, నెగిటివ్ పీపుల్ నన్ను టార్చర్ చేసినంతటికీ అసలు నాకు ఒక్కొక్కసారి అయితే బాధ అనిపిస్తుంది కదమ్మా. ఎందుకంటే అనవసరంగా నేను చేసేది ఇక్కడ తప్పేం లేదు, కానీ నన్ను ఎందుకు తిడుతున్నారు అనేసి అంతే. ఎందుకంటే వాళ్ళు చూడలేకపోతున్నారు, ఇలా ఫ్రీగా చేసేయడం ఏంటి, మేము అమ్ముకుంటున్నాం కదా, మేము డబ్బులకి మావి కొనకుండా ఇలాంటివి చూస్తున్నారు అని. ఏం చేస్తాం, ప్రతిదీ కూడా వ్యాపారం అయిపోతుంది. నేను మాత్రం అలాంటి వ్యాపారం విద్యతో మాత్రం చేయను.
Second one is the right answer. Dasara Ayudha Puja Dasara పండుగ రోజున చేస్తారు. ఆయుధ పూజ దసరా దసరా పండుగ రోజు చేస్తారు. నెక్స్ట్ క్వశ్చన్, ఉపాధ్యాయుడిగా పాఠశాలల పర్యవేక్షకుడిగా తాను గమనించిన అంశాలను దృష్టిలో పెట్టుకుని బిడ్డల శిక్షణ అనే పుస్తకాన్ని రాసిన కవి ఎవరు? First one Gudipati Venkatachalam, second one Ravuri Bharadwaja, third one Srivennelakanti Raghavayya, fourth one Kandukuri Veeresalingam. So సరైన సమాధానం కామెంట్ చేసేయండి. కామెంట్ చేయడానికి ట్రై చేయండి అమ్మా, ఎందుకంటే మీకు నేను చెప్పేటప్పుడు గుర్తుంటుంది ఆన్సర్ అనేది. Okay, so first one is the right answer Gudipati Venkatachalam. ఉపాధ్యాయుడిగా పాఠశాలల పర్యవేక్షకుడిగా తాను గమనించిన అంశాలను దృష్టిలో పెట్టుకుని బిడ్డల శిక్షణ అనే పుస్తకాన్ని రాసిన రాసిన కవి ఎవరు అంటే గుడిపాటి వెంకటాచలం అండి. నెక్స్ట్ క్వశ్చన్, సమకాలీన సంఘటనలలో ముఖ్యమైన వాటిని తీసుకొని పత్రికల్లో వ్యాఖ్యాన రూపంగా పూర్వాపరాలను పరామర్శిస్తూ పత్రికా సంపాదకులు రాస్తే దాన్ని ఏమంటారు? ఫస్ట్ వన్ జీవిత చరిత్ర, సెకండ్ వన్ సంపాదకీయం, థర్డ్ వన్ రచనా సౌలభ్యం, ఫోర్త్ వన్ గేయం. సో సరైన సమాధానం కామెంట్ చేసేయండి మరి. Second one is the right answer అమ్మా, సంపాదకీయం. సమకాలీన సంఘటనలలో ముఖ్యమైన వాటిని తీసుకొని పత్రికల్లో వ్యాఖ్యాన రూపంగా పూర్వాపరాలను పరామర్శిస్తూ పత్రికా సంపాదకులు రాస్తే దాన్ని సంపాదకీయం అని అంటారు. నెక్స్ట్ క్వశ్చన్, త్రిశంకుని కుమారుడు ఎవరు? ఫస్ట్ వన్ నలుడు, సెకండ్ వన్ హరిశ్చంద్రుడు, థర్డ్ వన్ బలిచక్రవర్తి, ఫోర్త్ వన్ పురుహూతుడు. సో సరైన సమాధానం కామెంట్ చేసేయండి. Second one is the right answer హరిశ్చంద్రుడు. త్రిశంకుని కుమారుడు ఎవరు? హరిశ్చంద్రుడు అండి. ఓకేనా? నెక్స్ట్ క్వశ్చన్, తోలుబొమ్మలాటలో హాస్య పాత్రలో స్త్రీ పాత్రను ఏ పేరుతో పిలుస్తారు? First one Bangarakka, second one Gundakka, third one Chittemma, fourth one Bullemma. So సరైన సమాధానం కామెంట్ చేసేయండి. First one is the right answer Bangarakka. తోలుబొమ్మలాటలో హాస్య పాత్రలో స్త్రీ పాత్రని ఏ పేరుతో పిలుస్తారంటే బంగారక్కతో అండి. ఓకేనా? Next question, forty third question, Gona Buddha Reddy ఏ శతాబ్దానికి చెందినటువంటి కవి? ఫస్ట్ వన్ పన్నెండవ శతాబ్దం, సెకండ్ వన్ పదమూడవ శతాబ్దం, థర్డ్ వన్ పద్నాలుగవ శతాబ్దం, ఫోర్త్ వన్ పదిహేనవ శతాబ్దం. సో సరైన సమాధానం కామెంట్ చేసేయండి.
Second one is the right answer, పదమూడవ శతాబ్దం. గోనబుద్ధారెడ్డి పదమూడవ శతాబ్దానికి చెందినటువంటి కవి అండి. నెక్స్ట్ క్వశ్చన్, కృష్ణుని అల్లరి చేష్టలకు విసిగిన గోపికలు కయ్యానికి దిగారు. గీత గీసిన పదానికి అర్థం రాయండి. ఫస్ట్ వన్ కొట్లాట, సెకండ్ వన్ ఆట, థర్డ్ వన్ కన్నీరు, ఫోర్త్ వన్ ఏది కాదు. సో సరైన సమాధానం మరి కామెంట్ చేసేయండి. First one is the right answer, కొట్లాట. కృష్ణుని అల్లరి చేష్టలకు విసిగి గోపికలు కయ్యాన్ని దిగారు. ఇది కొట్లాట అనే కయ్యాము అంటే అర్థం కొట్లాట అండి. ఓకేనా? నెక్స్ట్ క్వశ్చన్, ఒక వస్తువుని గురించి కానీ ఒక విషయాన్ని గురించి కానీ గోరంతను కొండంతగా చేసి చెప్పడాన్ని ఏ అలంకారం అంటారు? ఫస్ట్ వన్ రూపకాలంకారం, సెకండ్ వన్ ఉప ఉపమాలంకారం, థర్డ్ వన్ ఉత్ప్రేక్ష అలంకారం, ఫోర్త్ వన్ అతిశయోక్తి అలంకారం. సో సరైన సమాధానం కామెంట్ చేసేయండి. Fourth one is the right answer, అతిశయోక్తి అలంకారం. ఒక వస్తువుని గురించి కానీ ఒక విషయాన్ని గురించి కానీ గోరంతను కొండంతగా చేసి చెప్పడాన్ని అతిశయోక్తి అలంకారం అంటారు. ఓకేనా? నెక్స్ట్ క్వశ్చన్, విరామం అనే పదానికి వ్యతిరేక పదం ఏది? ఫస్ట్ వన్ ఆదరణ, సెకండ్ వన్ నిర్విరామం, థర్డ్ వన్ అధర్మం, ఫోర్త్ వన్ సంతృప్తి. సో సరైన సమాధానం కామెంట్ చేసేయండి. అండ్ పీడిఎఫ్స్ అన్నీ కూడా అకాడమీ బుక్స్ పీడిఎఫ్స్ అయినా, మెటీరియల్ పీడిఎఫ్స్ అయినా, బిట్ బ్యాంక్స్ అయినా ఇలా అన్నీ కూడా మన టెలిగ్రామ్ ఛానల్లో అవైలబుల్గా ఉంటాయి. ఈ వీడియో డిస్క్రిప్షన్లో మన WhatsApp channel and Telegram channel రెండు కూడా ప్రొవైడ్ చేస్తాను. ఆ రెండింటిలో మీరు జాయిన్ అయితే ఎవ్వరికీ మీ నెంబర్ కానీ మీ పేరు కానీ ఈవెన్ నాకు కూడా కనిపించవు. సో జాయిన్ అవ్వండి, అందులో మీకు పీడిఎఫ్స్ అవైలబుల్గా ఉంటాయి. ఓకేనా? Second one is the right answer, నిర్విరామం. విరామం అనే పదానికి వ్యతిరేక పదం ఏంటి? నిర్విరామం. నెక్స్ట్ క్వశ్చన్, ముద్దు ముద్దుగా మాట్లాడడం అనే అర్థం కలిగిన జాతీయం ఏది? విరామం అనే పదానికి వ్యతిరేక పదం నిర్విరామం అండి. నెక్స్ట్ క్వశ్చన్, ముద్దు ముద్దుగా మాట్లాడడం అనే అర్థం కలిగిన జాతీయం ఏది? వాగుడుకాయలు, చిలుక పలుకులు, మాటకారి, బుద్ధిమంతులు. సో సరైన సమాధానం కామెంట్ చేసేయండి. Second one is the right answer, చిలుక పలుకులు అండి. ముద్దు ముద్దుగా మాట్లాడడం అనే అర్థం కలిగినటువంటి జాతీయము చిలుక పలుకుల క్రిందికి వస్తుంది. ఓకేనా? నెక్స్ట్ క్వశ్చన్, తెలియు, విడుచు, చంపు అనే రూపాలు ఏంటి? ఫస్ట్ వన్ సమాపక క్రియలు, సెకండ్ వన్ అసమాపక క్రియలు, థర్డ్ వన్ సకర్మక క్రియలు, ఫోర్త్ వన్ ఏది కాదు. సో సరైన సమాధానం కామెంట్ చేసేయండి.
First one is the right answer, సమాపక క్రియలు. తెలియు, విడుచు, చంపు అనే రూపాలు సమాపక క్రియలు అండి. నెక్స్ట్ క్వశ్చన్, నీవు నా ప్రాణ సమానున్నమైన చెలివి అనే వాక్యం ఫస్ట్ వన్ కర్మణి వాక్యం, సెకండ్ వన్ క్రియారహిత వాక్యం, థర్డ్ వన్ క్రియా సహిత వాక్యం, ఫోర్త్ వన్ పైవన్నీ. సో సరైన సమాధానం కామెంట్ చేసేయండి. నీవు నా ప్రాణ సమానున్నవైన చెలివి. Okay, second one is the right answer, క్రియారహిత వాక్యం. నీవు నా ప్రాణ సమానున్నవైన చెలివి అనే వాక్యం ఏ వాక్యం అండి? క్రియారహిత వాక్యం. ఇందులో క్రియ అనేది లేదు కాబట్టి ఇది మనకి క్రియారహిత వాక్యం అవుతుంది. నెక్స్ట్ క్వశ్చన్, నామవాచకాలు క్రియల యొక్క విశేషాన్ని తెలియజేయు పదాలు ఏవి? ఫస్ట్ వన్ విశేష్యాలు, సెకండ్ వన్ అవ్యయాలు, థర్డ్ వన్ విశేషణాలు, ఫోర్త్ వన్ సర్వనామాలు. సో సరైన సమాధానం కామెంట్ చేసేయండి. Third one is the right answer, విశేషణాలు. నామవాచకాలు క్రియల యొక్క విశేషాన్ని తెలియజేయ పదాలు ఏంటండి? విశేషణాలు అవుతాయి. నెక్స్ట్ క్వశ్చన్, కోళ పదానికి వికృత పదం ఏది? ఫస్ట్ వన్ కూ కురూరము, సెకండ్ వన్ కూరము, థర్డ్ వన్ క్రూరము, ఫోర్త్ వన్ కోళము కోళకము. సో సరైన సమాధానం కామెంట్ చేసేయండి. Third one is the right answer, క్రూరము. కోళ పదానికి ప్రకృతి రూపం ఏది? క్రూరము. క్రూరము అనే పదానికి వికృత రూపం ఏది? కోళ, కోళము. ఓకే, కోళ. ఓకే, నెక్స్ట్ క్వశ్చన్, పద్మం అనే పదానికి వ్యుత్పత్వర్థం ఏది? ఫస్ట్ వన్ జలధరము, సెకండ్ వన్ జలజము, థర్డ్ వన్ జలదము, ఫోర్త్ వన్ పై వన్. సో సరైన సమాధానం కామెంట్ చేసేయండి. Second one is the right answer, జలజము. పద్మం అనే పదానికి వ్యుత్పత్వార్థము జలజము అండి. పద్మం అనే పదానికి వ్యుత్పత్వార్థం జలజము. నెక్స్ట్ క్వశ్చన్, క్రింది వాటిలో ముని పదానికి పర్యాయ పదాలు ఏవి? ఫస్ట్ వన్ బుధుడు కోవిదుడు, సెకండ్ వన్ బుధుడు పండితుడు, థర్డ్ వన్ పంతులు వజ్జ, ఫోర్త్ వన్ ఋషి ముని. సో సరైన సమాధానం కామెంట్ చేసేయండి.
Fourth one is the right answer ఋషి ముని. ముని అనే పదానికి పర్యాయ పదాలు ఋషి ముని. నెక్స్ట్ క్వశ్చన్, క్రింది వాటిలో కళ్యాణం అనే పదానికి నానార్థాలు ఏవి? ఫస్ట్ వన్ వివాహము, సెకండ్ వన్ బంగారము, థర్డ్ వన్ శుభము, ఫోర్త్ వన్ పైవన్నీ. సో సరైన సమాధానం కామెంట్ చేసేయండి. మన ఛానల్లో అన్ని సబ్జెక్ట్స్కి సంబంధించి క్లాసెస్ ఉన్నాయి, previous and practice bits videos ఉన్నాయి, మోడల్ పేపర్స్ ఉన్నాయి. అండ్ అలాగే క్విక్ రివిజన్ క్లాసెస్, ఎగ్జామ్కి వెళ్లే ముందు ఒక్కొక్క వీడియో ఒక్కొక్క సబ్జెక్ట్కి చూసుకుంటే మంచి స్కోర్ తెచ్చుకునే విధంగా క్విక్ రివిజన్ క్లాసెస్ ఉన్నాయి. క్విక్ రివిజన్ బిట్స్ మారథాన్ అంటే పదిహేను వందల బిట్స్ వీడియోస్, వెయ్యి బిట్స్ వీడియోస్ కూడా ప్రతి సబ్జెక్ట్కి సంబంధించి ఉన్నాయండి. అవన్నీ కూడా ఈ వీడియో డిస్క్రిప్షన్లో లింక్స్ ప్రొవైడ్ చేస్తున్నాను. సో చక్కగా ఎగ్జామ్కి వెళ్ళే ముందు చూసుకోండి, మంచి స్కోర్ డెఫినెట్లీ మీరు సాధిస్తారు. అలా అని ఒకటో రెండో వీడియోలు చూసి మాకు రాలేదండి అంటే నేనేం చేయలేనమ్మా. సో ఆన్సర్ వచ్చేసరికి fourth one is the right answer, పైవన్నీ. కళ్యాణం అనే పదానికి నానార్థాలు వివాహము, బంగారము, శుభము, ఈ మూడు కూడా మనకి కళ్యాణం అనే పదానికి నానార్థాలుగా ఉంటాయి. నెక్స్ట్ క్వశ్చన్, విద్యార్థి సాహిత్యంలోని ఒక ప్రక్రియను వేరొక ప్రక్రియలోకి మారుస్తాడు. క్రింది వాటిలో దేనికి సంబంధించినది? ఫస్ట్ వన్ భాషాంతరీకరణ, సెకండ్ వన్ రసానుభూతి, థర్డ్ వన్ సృజనాత్మకత, ఫోర్త్ వన్ భాషాభిరుచి. సో సరైన సమాధానం కామెంట్ చేసేయండి మరి. Third one is the right answer, సృజనాత్మకత. విద్యార్థి సాహిత్యంలోని ఒక ప్రక్రియను వేరొక ప్రక్రియలోకి మారుస్తాడు. అది క్రింది వాటిలో సృజనాత్మక సృజనాత్మకతకు సంబంధించినటువంటిది అవుతుంది. ఓకేనా? నెక్స్ట్ క్వశ్చన్, శ్రవణం శ్రవణ భాషణ లేఖనాలను అభివృద్ధి పరచగల శక్తి గలది ఏది? ఫస్ట్ వన్ గ్రహణం, సెకండ్ వన్ పఠనం, థర్డ్ వన్ ఉద్దీపనం, ఫోర్త్ వన్ అనుగ్రహం. సో సరైన సమాధానం కామెంట్ చేసేయండి. Second one is the right answer, పఠనం అండి. శ్రవణ భాషణ లేఖనాలను అభివృద్ధి పరచగల శక్తి ఓన్లీ పఠనానికి మాత్రమే ఉంది. ఓకే, నెక్స్ట్ క్వశ్చన్, క్రింది వాటిలో మాతృభాష వీటికి ఇతోధికంగా తోడ్పడుతుంది. ఫస్ట్ వన్ క్రీడలు, సెకండ్ వన్ కళారాధన, థర్డ్ వన్ సాంస్కృతిక కార్యక్రమాలు, ఫోర్త్ వన్ పైవన్నీ. సో సరైన సమాధానాన్ని కామెంట్ చేసేయండి మరి. Fourth one is the right answer. మాతృభాష అనేది క్రీడలకి, కళారాధనకి, సాంస్కృతిక కార్యక్రమాలకి వీటన్నిటికీ కూడా తోడ్పడుతుంది, ఇతోధికంగా తోడ్పడుతుంది. మాతృభాష క్రియ ప్రతి దానికి మాతృభాష అనేది చాలా బాగా తోడ్పడుతుంది. నెక్స్ట్ క్వశ్చన్, విద్యార్థి యోగ్యతను నిర్ణయించే అంశాల సమూహమే. ఫస్ట్ వన్ విద్యా ప్రణాళిక, సెకండ్ వన్ విషయ ప్రణాళిక, థర్డ్ వన్ పై రెండు, ఫోర్త్ వన్ ఏది కాదు. సో సరైన సమాధానం కామెంట్ చేసేయండి.
First one is the right answer, విద్యా ప్రణాళిక. విద్యార్థి యోగ్యతను నిర్ణయించే అంశాల సమూహమే విద్యా ప్రణాళిక అవుతుంది. నెక్స్ట్ క్వశ్చన్, క్రింది వాటిలో ప్రధాన బోధనా సోపానాలు ఏవి? ఏ ప్రవేశం, బి ప్రదర్శనం, సి మూల్యాంకనం, డి ఇంటి పని. So options first one A C, second one B C D, third one A C D, fourth one A B C D. So సరైన సమాధానం కామెంట్ చేసేయండి. Fourth one is the right answer, A B C D. ప్రధాన బోధనా సోపానాలు ప్రవేశము, ప్రదర్శనము, మూల్యాంకనము, ఇంటి పని. ఈ ప్రధాన బోధనా సోపాలు ప్రవేశం ఉంది, ప్రదర్శనం ఉంది, మూల్యాంకనం ఉంది, ఇంటి పని ఉంది. నాలుగు కూడా మనకి ప్రధానటువంటి తెలుగు బోధనా సోపానాలు. ఓకేనా? నెక్స్ట్ క్వశ్చన్, ఒక విద్యార్థి ఒక తరగతి పూర్తి చేసిన తర్వాత చేసే మూల్యాంకనం ఏమవుతుంది? ఫస్ట్ వన్ నికషా నిర్ధారణ, సెకండ్ వన్ లోప నిర్ధారణ మూల్యాంకనం, థర్డ్ వన్ నిర్మాణాత్మక మూల్యాంకనం, ఫోర్త్ వన్ సమగ్ర మూల్యాంకనం. సో సరైన సమాధానం కామెంట్ చేసేయండి. అండ్ మన ఛానల్ని ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోస్ నచ్చినట్లయితే లైక్స్ చేస్తూ ఉండండి. వీలైతే మీ ఫ్రెండ్స్లో ఒకరిద్దరికి షేర్ కూడా చేస్తూ ఉండండి. ఖచ్చితంగా మన మన ఛానల్కి మీ అందరి సపోర్ట్ అవసరం అండి. ఎందుకంటే మన ఛానల్లో అన్ని వీడియోస్ ఫ్రీగా చేస్తున్నాను. సో ఏ ఒక్కరి దగ్గర కూడా వన్ రూపీ ఆశించట్లేదు. ఎటువంటి యాప్స్ కూడా మనకి లేవు. ఎప్పటికీ కూడా నేను మీకు ఇలాగే ఫ్రీగానే చేస్తాను. దానికి కావాల్సిందంతా మీ అందరి సపోర్ట్ అండి. సో ఖచ్చితంగా చేయండి. మీ సపోర్ట్ లేకుండా నేనైతే ముందుకు వెళ్ళలేను. అండ్ ఈ నెగిటివ్ పీపుల్ ఎవరైతే నన్ను ఇంకా హరాస్ చేస్తున్నారో వాళ్ళతో అయితే ఇంకా కష్టం అండి, మీ సపోర్ట్ లేకపోతే మాత్రం. So fourth one is the right answer, సమగ్ర మూల్యాంకనం. ఓ విద్యార్థి ఒక తరగతి పూర్తి చేసిన తర్వాత చేసే మూల్యాంకనం సమగ్ర మూల్యాంకనం అవుతుందండి. ఓకేనా? అండ్ అలాగే పీడిఎఫ్స్ లింక్స్ అన్నీ కూడా టెలిగ్రామ్ ఛానల్లో, వాట్సాప్ ఛానల్లో అవైలబుల్గా ఉంటుంటాయి. మనకి ఇన్స్టా కూడా ఉంది. సో అక్కడ కూడా ఎడ్యుకేషనే మొత్తం. మనకి సంబంధించిన ఎటువంటి సోషల్ మీడియా అయినా సరే మీ అందరికీ ఎడ్యుకేషన్ మాత్రమే నేను మీ అందరికీ ఇస్తున్నాను. ఎక్కడైనా మీరు జాయిన్ అయిపోండి. ఎక్కడా కూడా మీకు సేఫ్ ప్లేస్ అండి. మన ఛానల్లో వాట్సాప్ ఛానల్ అవనివ్వండి, టెలిగ్రామ్ ఛానల్ అవనివ్వండి, అక్కడ ఎవరి పేరు కానీ ఎవరి నెంబర్ కానీ ఈవెన్ నాకు కూడా కనిపించవు ఆ ఛానల్లో జాయిన్ అయితే. అటువంటివి సేఫ్ ప్లేసెస్ మీకు నేను పెడుతూ ఉన్నాను. సో నచ్చినంత నచ్చిన వాళ్ళందరూ కూడా జాయిన్ అవుతూ ఉండండి. ఎందుకంటే పీడిఎఫ్స్ అన్నీ కూడా అక్కడ అంటే అవైలబుల్గా ఉంటుంటాయి కొంచెం. సో నాతో కమ్యూనికేషన్కి కూడా మీకు అవైలబుల్ ఉంటుంది. సో ఫ్రెండ్స్, ఈ వీడియో అయితే ఇక్కడితో కంప్లీట్ అయిపోయింది. వీడియో నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేస్తూ ఉండండి. అండ్ మన వీడియోస్ని ఫాలో అవ్వడం కోసం మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో డిస్క్రిప్షన్లో మీకు కావాల్సిన వీడియోస్ అన్ని లింక్స్ ఉన్నాయి. అండ్ మీకు ఇంకా ఎటువంటి వీడియో కావాలన్నా సరే ఖచ్చితంగా కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేసేయండి. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. And till then bye friends.